అందరికీ నమస్కారం అండి. ఎక్సలెంట్గా కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు. ఓల్డ్ హౌసే అయినా దగ్గరుండి కట్టుకున్నటువంటి ఇండిపెండెంట్ హౌస్. ఇది లొకేషన్ వచ్చి ఆటోనగర్. ఆటోనగర్ దగ్గర మంచి కమర్షియల్గా ఉపయోగపడే హౌస్ అయితే మీకు నేను ఈరోజు చూపిస్తున్నాను. క్రింద ఫ్లోర్లో రెండు షాపులు అయితే ఉన్నాయి. అవి మీకు లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ ఫ్లోర్లో మనం 2 బెడ్రూమ్ లాగా డిజైన్ చేశారు. ఈ హౌస్ అయితే చూస్తున్నాం. పైన వచ్చి రెండు పోర్షన్ లాగా ఉందండి. మూడు మూడు గదుల్లాగా రెంట్ల పర్పస్ అయితే డిజైన్ చేశారు. ఈ హౌస్ గ్రౌండ్, ఫస్ట్, సెకండ్ మొత్తం 3 ఫ్లోర్లు అయితే ఉంటుంది. గ్రౌండ్ షాపులు ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ 2 బెడ్రూమ్ ఉంది. సెకండ్ ఫ్లోర్ వచ్చి 2 సింగిల్ బెడ్రూమ్స్ ఉంటాయి. మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా kitchen area, open type kitchen అయితే ఉంది. ఈ హౌస్ మొత్తం 97 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇక్కడ కనిపిస్తుందంతా డైనింగ్ ప్లేస్ అయితే చూస్తున్నారు మీరు. ఇదంతా డైనింగ్ ప్లేస్ అండి. 2 బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. ఇక్కడ బెడ్రూమ్ అయితే ఉంది. మొత్తం సన్క్లాస్ ప్లైవుడ్ అయితే యూజ్ చేశారు. చాలా నీట్గా డిజైన్ చేసినటువంటి హౌస్, పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. బ్యాంకు లోన్ కూడా వస్తుంది. కాకపోతే దీనికి ప్లాన్ అయితే లేదు. వీళ్ళు స్టార్టింగ్లో ఎప్పుడో కట్టారు, ప్లాన్ లేకుండానే కన్స్ట్రక్షన్ చేశారు. కానీ లోన్ వస్తుంది. మీరు అప్రూవల్ చేసుకోవచ్చు. మనం మున్సిపల్ కార్పొరేషన్లో అయితే అప్లై చేసుకుంటే ప్లాన్ అయితే అప్రూవల్ అవుతుంది. బ్యాంకు లోన్ వస్తుంది మీకు. మొత్తం 97 గజాల్లో ఉన్నటువంటి హౌస్ అండి ఇది. పడమర ఉత్తరము రెండు వైపులా కూడా 25 ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయి. ఉత్తరం వైపు అయితే పెద్ద రోడ్డు ఉంది, 100 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్. దీనికి బయటే వస్తుంది వాష్ ఏరియా, బాత్రూమ్ కూడా బయట ఉంది. 2 బెడ్రూమ్లో 2 బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే కాల్ చేయండి. కాస్ట్ అయితే కనుక 97 గజాలండి, 98 లక్షలు అయితే చెప్తున్నారు. 98 lakhs చెప్తున్నారు. గ్రౌండ్ ఫస్ట్ సెకండ్, గ్రౌండ్లో వచ్చి 2 షాపులు ఉంటాయి. ఫస్ట్ 2 బెడ్రూమ్, పైన వచ్చేసి 2 పోర్షన్లో హౌస్ అయితే ఉంది. రెంట్లకి ఇచ్చారు. ఇది లొకేషన్ వచ్చి ఆటో నగర్ అండి. ఆటో నగర్ మనకి బస్ స్టాండ్కి చాలా నియరెస్ట్గానే ఉంటుంది. ఒక 100 మీటర్స్ కూడా ఉండదు. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి చూడండి. కింద ఉన్నటువంటి షాపులు అయితే చూపిస్తున్నాను నేను. ఇది పెద్ద రోడ్డు నుంచి పక్కనే ఉన్న సబ్వే రోడ్డు ఉంటుంది, చిన్న రోడ్డు. పెద్ద రోడ్డు ఉంటుంది, చిన్న రోడ్డు ఉంటుంది, మధ్యలో ఏమి ఇల్లు ఉండవు. డైరెక్ట్ పెద్ద రోడ్డే ఇది. ఇక్కడ షాప్ లోపల దాకా తీసుకువెళ్తాను, ఒకసారి చూపిస్తాను.
ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మేము పెట్టే పోస్టులన్నీ కూడా మీకు డైరెక్ట్గా కనిపిస్తూ ఉంటాయి. ఇది మీరు చూస్తున్నారు కదా, 3 స్టేర్ల బిల్డింగ్ ఇది. ఈ హౌస్కి ఉత్తరం రోడ్డు సోల్ అయితే ఉందండి. మొత్తం రోడ్డు 100 అడుగుల రోడ్డు అయితే వచ్చి ఇక్కడ వరకు వచ్చి అడ్డమైతే తిరుగుతుంది. మీకు ఒక పేపర్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను లాస్ట్లో. మీకు నచ్చినట్లయితే ఈ హౌస్ చూడండి. ఆటోనగర్ మంచి ప్రైమ్ లొకేషన్లో G+2 ఉంటుంది. కమర్షియల్గా మంచి ఏరియా.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.